సనాతన సంస్కృతి వైభవంబు మనది, ఋషి పరంపరా పయనము మనది, గురు శిష్య సాంప్రదాయము మనది, ఆర్షవైభవ వెలుగు మనది. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి రెండవ భాగానికి స్వాగతం తెలియజేస్తూ, మరి యుగ యుగాలుగా మానవ జీవితం యొక్క ఆనందాన్ని మహర్షులు సాధించి, శోధించి, అన్వేషించి మానవుడు ఎలా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, మానవ జీవితం యొక్క రహస్యం యొక్క వెనకాల ఉన్న యథార్థత ఏమిటి అనేటువంటి విషయాన్ని మరి మనకి సాధించి, శోధించి, అన్వేషించి మహర్షులు అందించారు. అలాగే సంసారంలో ఉంటూ సన్యాసిగా మనిషి ఎలా ఎదగాలి, అలాగే ఉన్నటువంటి సౌకర్యాలను ఉపయోగించుకుంటూ ఇంద్రియ నిగ్రహణ శక్తి ద్వారా మనిషి ఏ విధంగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, సమాజ శాంతి ఎలా ఉండాలి, మానవుడు ఎలా ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తూ మాధవుని యొక్క వైభవాన్ని తెలుసుకోవాలి, ఇలా ఎన్నో విషయాల్ని మరి సాధించి శోధించి మన మహర్షులు మన ఆర్ష సంస్కృతి పరంపరా వైభవంలో ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతిని మనకి అందరికీ అందించారు. అటువంటి పద్ధతి ద్వారా ధర్మ మార్గంలో ఎవరైతే నడుస్తారో వారు తప్పనిసరిగా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి యుగ యుగాలుగా ఎంతోమంది మరి మన కళ్ళు ఎదురుగుండా అటు చరిత్రను పరిశీలించినా ఇటు వర్తమానాన్ని పరిశీలించినా సరే ఎంతోమంది ఆ మార్గంలో ముందరకు వెళ్తున్నారు. అటువంటి మార్గంలో మనకి ప్రప్రథమంగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. వీరి నలుగురు ద్వారా కూడా నాలుగు రకాలైనటువంటి శక్తుల్ని సంపాదించి మనిషి ముందరికి వెళ్ళాలి. ఇందులో ప్రధాన భూమికగా మరి ఆధ్యాత్మిక పరంగా మనకి ఎక్కువ అందించేటువంటి వాడు గురువు. అటువంటి గురువు దగ్గరే విద్యాభ్యాసాన్ని మనిషి మానవుడు అందరూ కూడా నేర్చుకుంటారు. అయితే ఇక్కడ మరి భగవంతుడు కూడా అవతారాలు తీసుకుంటే అటు శ్రీరాముడు మరి వశిష్ఠుడి దగ్గర, అలాగే ఇటు శ్రీకృష్ణుడు శాండిల్య మహర్షి దగ్గర కూడా మరి ఈ యొక్క గురువుని పెట్టుకుని వారు విద్య నేర్చుకోవడం మనం ఇక్కడ గమనించదగ్గ విషయం. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే త్రిమూర్తుల యొక్క స్వరూపమే సద్గురువు, గురువే దేవుడు, దేవుడే గురువు. అటువంటి గురువుని మనం ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో భగవద్ ఆరాధనగా త్రికరణ శుద్ధిగా ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా విద్యను ఎవరైతే నేర్చుకుంటారో, అలాగే గురువు కూడా త్రికరణ శుద్ధిగా ఎవరికైతే నేర్పుతారో అక్కడ ఏ రకమైనటువంటి బాంధవ్య అనుబంధాలు లేకుండా అద్భుతమైనటువంటి సాధనా శోధనా మార్గంలో మనిషి ముందరకు వెళ్ళడానికి గురువు ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఆ మార్గం ద్వారా పయనించవలసిన వాడే శిష్యుడు అని తెలియజేస్తూ.